అందరికీ నమస్కారము. మనసిచ్చాను 77వ భాగము. వెళ్ళిపోతున్న ఆర్యాని మైమర్చి చూస్తున్న ధృతి భుజంపై చెయ్యి వేసి తట్టింది నందు. ఆమె పిలుపుకి ఈ లోకంలోకి వచ్చి ఏంటే నీ గోల అని విసుగ్గా అడిగింది ధృతి. ఏంటి నాది గోలనా అని నోరు తెరిచి సరే సరే నాది గోలే కానీ ఇంతకీ అతనితో మాట్లాడావా లేదా అని అడిగింది నందు. మాట్లాడాలా? ఏం మాట్లాడాలి అని ఆలోచనగా అంది ధృతి. దాంతో నందు తలకొట్టుకొని ఒసేయ్ నీకేమైనా మెంటలెక్కిందా? అతనితో నీ ప్రేమ విషయం గురించి మాట్లాడతాను అని వచ్చావు కదా, మాట్లాడావా లేదా అని నేను అడుగుతుంటే ఏం మాట్లాడాలి అని తిరిగి క్వశ్చన్ చేస్తున్నావా అని విసుగ్గా అంది నందు. అక్కడ మాట్లాడటానికి నాకు సమయం దొరికిందా? తెలిసి తెలియక అతన్ని చూడక తట్టుకున్నాను. తిరిగి అతన్ని తిట్టబోయాను. కానీ ఎదురుగా ఉన్న అతన్ని చూసి నా మాటలన్నీ ఆగిపోయాయి. అతను నన్ను కింద నుంచి పై వరకు చూసి నా డ్రెస్ని మెచ్చుకున్నాడు తెలుసా అని సిగ్గుపడుతూ అంది ధృతి. ధృతి, నేను నీకు ఒక విషయం చెప్పాలి అని సీరియస్గా అంది నందు. ఏంటి అది అని నందు వైపు కళ్ళు చిన్నవి చేసి చూస్తూ అడిగింది. ఈ మధ్య చాలా స్టైలిష్గా బిహేవ్ చేస్తున్నావు. చాలా అన్యోన్యంగా బిహేవియర్గా కూడా అనిపిస్తుంది నాకు. ఇది వరకు ఎప్పుడు నువ్వు ఇలా నాకు కనిపించిందే లేదు, అర్థమవుతుందా నీకు అని అంది నందు. దాంతో ధృతి ఆశ్చర్యంగా నందు వైపు చూసింది. ఏంటి అలా చూస్తున్నావు? నిజంగానే నువ్వు ఎంత మాన్యూర్గా ఆలోచిస్తున్నావు, ఎంత డిగ్నిటీగా ఉంటావు, ఎవరితోనూ మాట్లాడేటప్పుడు ఎంత హుందాగా ఉంటావో, అలాంటిది నీకు ఆర్య పరిచయం అయిన దగ్గర నుంచి నీ బిహేవియర్కి కొత్తగా ఉంది. నీ మాటలు చేష్టలు అన్నీ చిన్నపిల్లల్లాగా అనిపిస్తుంది నాకైతే. నీకేమనిపిస్తుందో నాకైతే తెలీదు కానీ భుజాలు కదిలించింది. దాంతో ధృతి ఆలోచనలో పడింది. స్టార్టింగ్ యూనివర్సిటీ స్టార్ట్ అయిన దగ్గర నుంచి తన బిహేవియర్ మొత్తం ఒక రీల్ వేసుకుంది. ఆమె మాటలు, ఆమె బిహేవియర్, ఆర్యతో ఉన్నప్పుడు అతని అరిచేయటం, గొడవ చేయటం, ఏడవటం ఇలాంటివన్నీ గుర్తుకు రాగానే ఆమె పెదవులపై స్మైల్ నిలిచింది. నిజంగానే ఈ ప్రవర్తన అంతా అతని ముందే కదా, ఇంకెవరి ముందు ఇలానే లేను అని తనలో తానే అనుకొని సిగ్గుపడసాగింది. బావతో కలిసి ఒంటరిగా గడిపే టైం వచ్చినా కానీ తనకి నా మనసులో ఏముందో చెప్పలేకపోయాను. ఏంటో నాతో క్లోజ్గా మూవ్ అయినట్టే ఉంటాడు, కానీ మా ఇద్దరి మధ్య ఏదో లిమిట్గా ఒక గీత గీసినట్టు ఆపేస్తాడు నన్ను. ఎంత ఫ్రెండ్లీగా అనిపిస్తాడు, ఒక ఫ్రెండ్లా అన్ని విషయాలు షేర్ చేసుకుందాం అనుకునే టయానికి మూడీగా మారిపోతాడు, నా నుండి దూరంగా వెళ్ళిపోతాడు. ఎందుకు ఇలా బిహేవ్ చేస్తాడు అర్థం కాదు. అసలు బావ మనసులో నా స్థానం ఏంటో కూడా తెలియటం లేదు. లాభం లేదు, నా ప్రేమ విషయం బావకి నేనే డైరెక్ట్గా చెప్పేస్తాను. అప్పుడే తన అభిప్రాయం ఏంటో తెలుసుకుంటాను.
ఒకవేళ బావకి నేనంటే ఇష్టం లేదు అని చెప్తే నన్ను ఇష్టపడేలాగా చేసుకుంటాను. ఒకరోజు హారికకి ఫణికి ఇద్దరికి బ్రేక్ఫాస్ట్ వడ్డిస్తూ ఉంటుంది సుధా. హారిక ఫణి మాట్లాడుకుంటూ తింటూ ఉన్నారు. సుధా మాత్రం మౌనంగానే ఉంది. సుధా ఈ మధ్య ఎందుకు మౌనంగా మారిపోయిందా అని ఫణికి అనుమానం వచ్చింది. ఒకవేళ తన గురించి తన పుట్టింట్లో ఏమైనా చెప్పిందా అని ఆలోచన రాగానే కోపంగా ఆమె ఫేస్ వైపు చూశాడు. ఆమె మొహంలో మాత్రం ఎటువంటి భావాలు తొణికిసలాడటం లేదు. మొహం ముభావంగా పెట్టుకొని వారు ఇరువురికి బ్రేక్ఫాస్ట్ వడ్డించి ఇద్దరికీ కాఫీ తీసుకురావటానికి కిచెన్లోకి వెళ్ళింది. ఫణి తన టిఫిన్ హడావుడిగా కానిచ్చేసి హ్యాండ్ వాష్ చేసుకుని కిచెన్లోకి నడిచాడు. అప్పటికే సుధా కాఫీ ఫ్లాస్కోలో పోసుకుంటూ కనిపించింది. ఆమె ముంజేతి దగ్గర గట్టిగా పట్టుకొని విసురున్న ఆమెను తన వైపుకు తిప్పుకున్నాడు. చేతిలో ఉన్న ఫ్లాస్కో జారిపోయింది. కాఫీ అంతా ఆ గ్యాస్ బండ చుట్టూరా పడింది. అతని చేతి పట్టుకి ఆమె కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నా కానీ ఆ నొప్పిని పంటి బిగువన భరిస్తూ బాధగా అతని వైపు చూసింది. కానీ అతనిని ఆమె బాధ ఏమాత్రం కదిలించలేకపోగా మరింత కోపంగా ఆమె వైపు చూస్తూ, ఏంటే ఈ మధ్య మరీ మునిలా మారిపోయావు? నాకు తెలియకుండా నా వెనుక ఏమైనా చేస్తున్నావా అని కళ్ళతోనే బెదిరిస్తూ అడిగాడు ఫణి. నేనేం చేయగలనండి? పుట్టిల్లు లేని అభాగ్యురాలిని, మెట్టినింట భర్తకు ఏమీ కాని విరాగిని. అలాంటి నేను మిమ్మల్ని ఏం చేయగలను చెప్పండి అన్న మాటలు ఫణికి ఎక్కడో అనుమానం తగులుతున్నా కానీ వాటిని పట్టించుకోక, ఇటువంటి అతి తెలివితేటలు చూపించి వెధవేషాలు వెయ్యాలని చూడకు, చంపి పారేస్తాను, జాగ్రత్త. ఒకప్పుడు మీ అన్న ఉన్నాడు కాబట్టి నేను అంతో ఎంతో భయపడేవాడిని. కానీ ఇప్పుడు నీ అన్న లేడు, ఏ లోకాలకి వెళ్ళిపోయాడో కూడా తెలీదు. సో నా వెనుక వెధవేషాలు వేయాలని చూసావా, ఖచ్చితంగా నీ ప్రాణాలు తీసేస్తాను. నోనో, నీ ప్రాణాలంటే నీకు లెక్క ఉండదు, కానీ నీ మేనల్లుడు ప్రాణాలు అంటే నీకు చాలా ఇష్టం కదా, వాడంటే నీకు ప్రాణం కదా, అందుకే వాడి ప్రాణాలు గాల్లో కలిపేస్తాను, జాగ్రత్త అని కళ్ళు ఎర్రజేసి చెప్పాడు సుధతో. మేనల్లుడు గురించి భర్త ఆ విధంగా మాట్లాడుతూ ఉంటే ఆమె ప్రాణం విలవిలలాడిపోయింది. ఈ దుర్మార్గం నుంచి నా ఆర్యాని ఎలా కాపాడుకోవాలి అన్న ఆలోచన ఆమెలో నిండిపోయింది. సుధా చేతిని విదిలించి కొట్టి ఆ రూమ్ నుండి బయటకు వెళ్ళిపోయాడు ఫణి. అతను వెళ్ళిపోయిన తర్వాత గోడకి జారికిల్లపడి ఏడుస్తూ కూర్చుంది సుధా. ఒకప్పుడు తన జీవితంలో నవవసంతాలు వెల్లివిరిసేవి. ఎంతో ప్రాణంగా చూసుకునే అన్న, వదిన, తన కేరింతలతో ఎటువంటి దుఃఖాన్ని అయినా చెరిపేయగల మేనల్లుడు. ఎంత ఆనందంగా సాగిపోయేది. అలాంటి తమ జీవితాల్లోకి వచ్చిన శనిద్రాలు వసు, ఫణి. వీళ్ళనే వాళ్ళు తమ జీవితంలోకి రాకుండా ఉంటే వాళ్ళ జీవితాలు ఎంతో సంతోషంగా సాగిపోయేవి. కానీ తాను ఒకటి తలిస్తే దైవం ఒకటి తలిచినట్టు మన తలరాతలన్నిటినీ దేవుడు ఎప్పుడో రాసి పెట్టేసి ఉంటాడు. కాకపోతే వాటిని ముందే పసిగట్టలేక మనమే పిచ్చిగా ఆలోచించేస్తాము.
ఇదంతా మన వల్ల జరిగింది అని బాధపడతాము. జరిగిన వాటిని నేను ఎలాగో మార్చలేను. కనీసం జరగాల్సిన వాటినైనా జరగకుండా నేను జాగ్రత్తగా చూడాలి. నాకు తెలుసు నువ్వు నా కోసం ఎంత తపించిపోతున్నావో. నన్ను చూసినప్పుడు నీ కళ్ళల్లో మెరుపు, నీ పెదవులపై నవ్వు, అవి నేను నీ ముందున్నప్పుడు ఇంకా ఇంకా మరింత మెరుపుని సంతరించుకుంటుంటే అది ఎందుకో కూడా నాకు తెలుసు. కానీ ఈ ప్రశ్న నీకు కూడా ఎదురయ్యిందా? ఒకవేళ ఎదురైతే నీ లవ్ని నా ముందు ఎలా ఎక్స్ప్రెస్ చేస్తావు అని వెయిటింగ్. నేను ఒక్కరోజు కనిపించకపోతేనే అంతలా ఇది అయిపోతావా పొట్టిదానా? నీ దగ్గర చాలా కలలు ఉన్నాయి. లేకపోతే నా ముందు ఎంత బిల్డప్ ఇస్తావు, ఎంత ఫోజ్ కొట్టావు చూసావా? నేను రివర్స్ గేమ్ ఆడితే గిలగిల ఎలా కొట్టేసుకుంటున్నావో అదే మనమంటే మరి. ఆర్యన్ వర్మ ఇక్కడ నాతో అంత ఈజీ కాదు. నువ్వు నా కోసం ఇంత తపించిపోవటం నాకు ఎంత నచ్చుతుందో తెలుసా? అది ఎంత నచ్చుతుందో కేవలం మనమిద్దరం మాత్రమే ఉన్నప్పుడు. ఏంటి? మనమిద్దరం మాత్రమే ఉన్నప్పుడు నీకు చూపిస్తాను. నీ కళ్ళల్లో వచ్చే మెరుపుని నా కళ్ళతో చూడాలి. నీ పెదవులపై వచ్చే నవ్వుని నా పెదవులతో పంచుకోవాలని, నేను ఎదురుగా ఉన్నప్పుడు నీ హృదయం చేసే సవ్వడికి నా హృదయం లయలను జతకట్టాలి. వాటి నుంచి వచ్చే శ్రావ్యమైన సంగీతంలో మనమిద్దరం మైమర్చిపోవాలి. మన అడుగులు నాలుగు ఒకదానితో ఒకటి జతకట్టి బోలెడన్ని అడుగులు వేయాలి. ఆ అడుగులే మన ఏడడుగులకి సోపానం కావాలి. పాణిగ్రహం పేరుతో ఒకరి చేతిని మరొకరి చేతిలో పెడతారు. కానీ నీ చేతి వేళ్ల మధ్య నా చేతి వేళ్లను బంధించి ఏ జన్మకి మనం విడిపోము అని నీకు బాసలు చేయాలి. వేద మంత్రాలు మన ప్రేమ మంత్రాలుగా చేసి నీ చెవిలో గుసగుసలుగా మన ప్రేమ మంత్రాలు వినిపించాలి. ఆ మంత్రాలు విన్నప్పుడు నీ చెంపలు కెంపులు అవ్వాలి. ఆ కెంపులకైనా చెంపలపై నా పెదవులు అద్దాలి. అప్పుడు నీ పెదవులు అందంగా విచ్చుకోవాలి పొట్టి. ఇంకా నన్ను నిన్ను ఊహించుకొని ఎన్నో కలలు కన్నాను. ఆ కలలు అన్నీ నిజమయ్యే రోజు తప్పకుండా రావాలి. అప్పుడు నువ్వు నేను మాత్రమే మన ప్రపంచంలో బోలెడన్ని ఊసులు, బోలెడన్ని కబుర్లు చెప్పుకుంటూ, బోలెడన్ని జ్ఞాపకాలు పోగేసుకుంటూ మన జీవితాన్ని ఆనందమయంగా సాగించాలి. నీకు దూరంగా ఉండటం ఎంత కష్టమవుతుందో నాకు మాత్రమే తెలిసే. కానీ నీ ఎదురుగా వస్తే నువ్వు హెడ్ టర్న్ చేస్తావు. అలా చేసినప్పుడు నాకేమనిపిస్తుందో తెలుసా? నీ పెదవులని నీ పెదవులతో బంధించి నీ ఊపిరి ఆపేసి దానికి బదులుగా నా ఊపిరిని అందించాలి అనిపిస్తుంది. కనీసం అప్పుడైనా నువ్వంటే నాకు ఎంత ఇష్టమో నీకు అర్థమవుతుంది కదా. సముద్ర తీరాన దూరంగా వెన్నెల వెదజల్లుతున్న జాబిల్లి నువ్వు నేను ఒకరికొకరం దగ్గరగా నా భుజంపై తలవాల్చి నువ్వు వచ్చిపోయే అలల్ని పలకరిస్తూ ఒకరి చేతిలో ఒకరు పెనవేసుకొని ఇసుకపై సేద తీరుతున్న మన పాదాలను పలకరిస్తున్న అలల్ని ముద్దుగా కసురుకుంటూ మనమిద్దరం మాత్రమే మిగిలిన ఆ ఏకాంతంలో బోలెడన్ని ముచ్చట్లు చెప్పుకుంటూ ఉండిపోవాలి.
అని ధృతితో చెప్పుకుంటూ ఆకాశంలో దూరంగా కనిపిస్తూ ఉన్న చందమామని చూస్తూ ఉండిపోయాడు ఆర్య. ఇవాళ తప్పించుకున్నావేమో, రేపటి రోజున ఖచ్చితంగా నా మనసులో మాట చెప్పేస్తాను. అప్పుడు కాదు లేదు అన్నావంటే నీ మూతి పచ్చడి చేసేస్తాను. ఏమనుకున్నావో? నాలో ఉన్న ప్రేమని దాచుకోవటం ఎంత కష్టమవుతుందో నాకు మాత్రమే తెలుసు. రేపు మాత్రం నిన్ను కలిసి నా మనసులో ప్రేమ ఏముందో చెప్పేస్తాను. అప్పుడు నిర్ణయం ఏదైనా సరే నేను నిన్ను మాత్రం వదులుకోను. వదిలే ప్రసక్తే లేదు అని అంటాను అనుకున్నావా? లేదు. నీకు ఇష్టం లేనప్పుడు నిన్ను ఎలా నన్ను ఇబ్బంది పెట్టగలను? నిన్ను దూరం నుంచి చూసుకొనైనా బ్రతికేస్తాను. ఈ జన్మకి ఇలా మిగిలిపోతానే కానీ వేరే వారిని నా జీవితంలోకి రానివ్వను. బాయ్. హోప్ నువ్వు నా ప్రేమని ఒప్పుకోవాలి. నువ్వు కూడా నన్ను ఇష్టపడాలి అని ఆశించటం తప్ప ఇంకేం చేయగలను చెప్పు అని తన అక్షరమాలను అంతటితో ఆపేసి మెల్లగా నిద్రలోకి జారుకుంది ధృతి. ఓయ్ అని టైప్ చేశాడు. ఆ పిలుపు వినగానే ఆమె పెదవులు విచ్చుకున్నాయి. హా అని పెట్టింది. ఏంటో చెప్పు అన్నాడు. లేట్ నైట్ అయ్యింది, ఇప్పుడు మీకు ఇబ్బందిగా ఉంటుందేమో, రేపు మాట్లాడినా అని అడిగింది. ఏదైనా ఇంపార్టెంట్ విషయమా? కొంచెం అలాంటిదే. అవునా? అయితే రేపు ఈవినింగ్ కలుస్తాను. రేపు మార్నింగ్ టు ఈవినింగ్ చాలా బిజీ షెడ్యూల్ నాది అన్నాడు. ఆ మెసేజ్ చూడగానే మూతి ముడిచించేసింది ధృతి. ఏంటి రిప్లై లేదు అంటే అప్పటి వరకు వెయిట్ చేయాలా అని అడిగింది. కొన్నిసార్లు తప్పదు కదా, నాకు కొంచెం వర్క్ ఉంది. ఆ వర్క్ అయిపోతే నీతో ఫ్రీగా మాట్లాడొచ్చు. అదే మార్నింగ్ టైంలో కలిస్తే హడావుడిగా ఉంటుంది. నువ్వేం చెప్తున్నావో నాకు అర్థం కాదు అని అన్నాడు ఆర్య. సరే, ఈవినింగ్ నీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను. మీకు తెలుసు కదా నేను ఎప్పుడు వెళ్ళే ప్లేస్కి, అక్కడికి వచ్చేసేయండి షార్ప్ 5:30కి అని మెసేజ్ పెట్టి బాయ్ చెప్పేసింది. సరే, నేను అక్కడికే వస్తాను అని తను కూడా ఇక తమ చాట్కి ఎండ్ చెప్పేశాడు. ఏమైంది తనకి? నిజంగానే తన లవ్ ఎక్స్ప్రెస్ చేయబోతుందా అన్న ఉత్సాహంలో అతనిలో ఖచ్చితంగా వస్తాడా అన్న అనుమానం ఆమెలో. రేపు ఎలా అయినా నా మనసులో ఏముందో అతనితో షేర్ చేసుకోవాలి, ఏది ఏమైనా సరే అని నిద్రలోకి జారుకుంది. అప్పటికే టైం 11:30 అయ్యింది అని రాతలు అన్నీ కూడా ముగిసిపోయినాక మౌనంగా నిద్ర పట్టేసింది. ఆ తర్వాత ఎందుకో ఉన్నట్టుండి మెలకువ వచ్చింది. మెలకువ రాగానే మెసేజ్ నోటిఫికేషన్ ఉండటంతో ఫోన్ ఓపెన్ చేసింది. అటువైపు నుంచి ఆర్య రిప్లై ఉండటంతో చిన్నగా నవ్వుకొని అతనితో కాసేపు చాట్ చేసింది. అప్పటి వరకు ఏదో దిగులుగా భావించిన మది అంత తేలిగ్గా అనిపించింది ఆమెకి. ఇవాళ వాడు ఆఫీస్ బోర్డ్ ఆఫ్ మీటింగ్స్, డైరెక్టర్స్ని కలవటానికి వెళ్తున్నాడు. వాడు వెళ్ళటమే కానీ వచ్చేటప్పుడు మాత్రం తిరిగి రాని లోకాలకి వెళ్ళిపోవాలి అని కసిగా అన్నాడు ఫణి అతని ఎదురుగా ఉన్న వ్యక్తితో. ఫణి నిప్పులు కక్కే కళ్ళతో గోడవైపు చూస్తూ, ఇవాల్టితో నీ జీవితంలో ఆఖరి పేజీ ముగిసిపోయింది. పాపం, ముక్కుపచ్చలారని వయసులోనే నీ జీవితంలో ఏవీ అనుభవించకుండానే కేవలం శ్రీధర్కి ఒక్కగానొక్క కొడుకు అయినందుకు మాత్రమే, ఇన్ని కోట్ల ఆస్తికి వారసుడు అయినందుకు మాత్రమే నువ్వు చావబోతున్నావు అని కర్కశంగా నవ్వాడు ఫణి. అప్పటికే ఫణి మాటలు సుధా వినేసింది. ఆమెకి టెన్షన్తో కాళ్ళు చేతులు వణికిపోయాయి. ఇప్పుడు ఏం చేయాలి, ఆర్యన్ని ఎలా కాపాడుకోవాలి అన్న భయం ఆమెలో. వెంటనే అక్కడికి నుంచి పక్కకు వచ్చేసింది. ఫణి ఆ రూమ్ నుండి బయటకు వస్తూ ఉంటే అతను బయటకు వెళ్ళగానే తన రూమ్కి నడిచింది హడావుడిగా. ఇంతకుముందు ఎప్పుడో ఆర్యకి గిఫ్ట్ చేసిన సెల్ ఫోన్ నెంబర్కి డయల్ చేసింది. ఫోన్ రింగ్ అవుతుంది. అయినా ఆర్య ఫోన్ లిఫ్ట్ చేయలేదు. అప్పటికే 3 సార్లు ట్రై చేసింది. అయినా అతను సమాధానం ఇవ్వకపోవటంతో విసుగ్గా రిసీవర్ పక్కన పెట్టేసి, ఏం చేస్తున్నావురా, త్వరగా ఫోన్ లిఫ్ట్ చేయి కంగారుగా అనుకుంటున్న సుధా ప్రయత్నం ఫలించి నాలుగోసారి ఫోన్ లాస్ట్కి రింగ్కి ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పత్తా అన్నాడు. ఎక్కడున్నావు నాన్న అని అడిగింది సుధా కంగారుగా. ఏమైందత్తా, ఎందుకు అంత కంగారు పడుతున్నావు అని అనుమానంగా అడిగాడు ఆర్య. కంగారా? అదేం లేదు అని తన కంగారు దాచుకుంటూ చెప్పింది సుధా. సరే ఏంటి విషయం చెప్పు, నేను అర్జెంటుగా మీటింగ్కి వెళ్ళాలి, టైం అవుతుంది అన్నాడు ఆర్య కాస్త హడావుడిగా. నాన్న, నువ్వు నీ కారు అక్కడే వదిలేసి నేను చెప్పిన ప్లేస్కి రాగలవా అని చెప్పింది సుధా. ఇప్పుడా? ఎక్కడికత్తా? ప్లీజ్ రా, ఇప్పుడు చెప్పే టైం లేదు, నువ్వు త్వరగా రా, నీకోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను అని ఫోన్ పెట్టేసింది సుధా. ఏమైంది అత్తకి, ఎందుకు ఇంత కంగారు పడుతుంది అని తన కార్ కీస్ తీసుకొని వాడిలాగా ఆగి ఆ కారు ఇంట్లోనే పెట్టి మామూలుగా బయటికి వచ్చాడు. అప్పటికే డ్రైవర్ అడగటంతో నాకు వేరే పని ఉంది, నేను వేరే వెహికల్లో వెళ్ళిపోతాను, నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పాడు. అతను ఇంటి నుండి బయటికి వచ్చిన తర్వాత ఆటో పట్టుకుని సుధా చెప్పిన ప్లేస్కి వచ్చాడు. అప్పటికే సుధా తన కారు తీసుకుని వచ్చింది. ఆర్య, నువ్వు ఈ కారులో బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ మీటింగ్కి వెళ్ళు, అది కూడా ఈ రూట్లో కాదు, వేరే రూట్ ఉంది కదా, అందులో నుంచి వెళ్ళు ప్లీజ్. నేను ఎందుకు చెప్తున్నాను విను, అర్థం చేసుకో, ఇప్పుడు నన్ను ఏమీ అడగవద్దు అని ఆర్యకి నచ్చ చెప్పసాగింది. అత్త ఎందుకు అంత కంగారు పడుతుందో, అసలు ఏమి అర్థం జరిగిందో అడిగే టైం లేదు, కానీ ఖచ్చితంగా తెలుసుకోవాలి అని నిర్ణయించుకొని సరే అత్త అని సుధా మాటకి ఎదురు చెప్పకుండా సుధా తెచ్చిన కారులో బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ మీటింగ్కి తను ఎప్పుడు వెళ్ళే రూట్లో కాకుండా వేరే రూట్లో వెళ్ళాడు.
అతను అక్కడికి నుంచి వెళ్ళిపోగానే ఆమె గాఢంగా ఊపిరి పీల్చుకుంది. నీ ఆటలేవి సాగనివ్వను ఫణి. ఇప్పటి వరకు ఏమీ తెలియని అమాయకురాల్లాగా ఉన్నాను. కానీ ఇక నుంచి నా మేనల్లుడిని కాపాడుకోవటమే నా ముందు ఉన్న తక్షణ కర్తవ్యం. దానికోసం నువ్వు నన్ను చంపేసినా కానీ నేను లెక్క చేయను అని స్థిరంగా అనుకుంది. ఎంతసేపటికి ఆర్యకారు ఫణి చెప్పిన రూట్కి వైపు రాకపోవటంతో అక్కడ నుంచి కోపంగా వెయిట్ చేస్తున్న వ్యక్తులు ఫణికి కాల్ చేశారు. అదేంటి అటు సైడ్ రావాలి కదా, ఇంకా రాకపోవటం ఏంటి? అప్పటికే మీటింగ్ టైమ్స్ సగం కూడా అయిపోయింది. ఈ పాటికి వాడు మీటింగ్ కూడా వెళ్ళుంటాడు. అయినా వాడు వెళ్ళేటప్పుడు మీరు ఎక్కడ నిద్రపోతున్నారు అని వాళ్ళపై అరిచేశాడు. కానీ వాళ్ళు మాత్రం లేదు సార్, మేము కనురెప్పైనా కొట్టకుండా ఆ కారు కోసం వెయిట్ చేస్తూనే ఉన్నాము. కానీ ఆ కారు ఇటు రాలేదు అని చెప్పాడు. అతను చెప్పిన మాటలను బట్టి మీటింగ్ హాల్ జరుగుతున్న దగ్గరికి ఫోన్ కాల్ చేశాడు. అక్కడ వాళ్ళు ఆర్య మీటింగ్లో అటెండ్ అయినట్టు, అక్కడ మీటింగ్ జరుగుతున్నట్టు చెప్పగానే ఇటువైపు కాకుండా ఎటువైపు వెళ్ళాడు? అయినా నా ప్లాన్ ఫెయిల్ అయ్యే ఛాన్స్ లేదు. కానీ ఎలా ఫెయిల్ అయిందబ్బా అన్న ఆలోచనలో ఉండిపోయాడు. అల్లుడికి కారు అప్పగించి మెల్లగా ఇంట్లోకి అడుగుపెట్టింది సుధ. కానీ అప్పటికే ఫణి ఇంటికి వచ్చేసి ఉన్నాడు. అతన్ని హాల్లో చూడగానే ఆమె గుండె దడదడలాడింది. అయినా అతనికి ఎందుకు భయపడాలి? అతను ఏం చేయగలడు? మహా అయితే ప్రాణాలు తీస్తాడు అంతే కదా. నా ప్రాణాలు పోయినా పర్వాలేదు, ఫణి వల్ల ఆర్యకు మాత్రం ఏమీ జరగకూడదు, చూసుకోవాలి అనుకొని నిశ్చలంగా అతనిని సూటిగా చూస్తూ ఇంట్లోకి అడుగుపెట్టింది. ఆమె వైపు నిప్పులు కక్కే కళ్ళతోనే చూస్తూ ఏం చేశావు నువ్వు అని కోపంగా అడిగాడు ఫణి. నేనేం చేశాను అని బదులుగా సమాధానం ఇచ్చింది గట్టిగా. నువ్వేం చేశావో నీకు తెలీదా? వాడిని ప్రమాదం నుంచి తప్పించాలని చూస్తున్నావు కదూ అని అన్నాడు ఫణి వంకరగా నవ్వుతూ. ఒక భర్తగా మీకు గౌరవం ఇస్తాను, అది కూడా ఎంతవరకు భర్తగా నెరవేర్చాల్సిన బాధ్యతలన్నీ మీరు నెరవేరుస్తున్నప్పుడు. అంతేకాని మీరు ఇలాంటి వంకర పనులు చేసేటప్పుడు మాత్రం నేను ఖచ్చితంగా మిమ్మల్ని ఎదిరించే తీరుతాను అన్న సుధా మాట బయటకు రాకుండానే ఆమెను చావగొట్టాడు ఫణి. సుధా జీవితం ఇక అదే శాశ్వతం అయిపోయింది. కారణం ఉన్నా లేకపోయినా సుధని హింసించడం, మాటలతో బాధ పెట్టడం, అంతకు మించి ఇంకా రాక్షసంగా కొట్టడం. ఫణి నిజంగానే ఒక నరరూప రాక్షసుడిగా మారిపోయాడు. బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ మీటింగ్స్ అయిపోవటంతో అక్కడ వాళ్ళ ముందు పెట్టిన ప్రాజెక్టు ప్రజెంటేషన్ అంతా వాళ్లకు నచ్చటంతో ఇప్పటి వరకు వాళ్ళ కంపెనీ చేజిక్చుకోలేకపోయిన అతిపెద్ద భారీ ప్రాజెక్టుని ఆర్యన్ వర్మ ఇండస్ట్రీస్ చేతికి అందింది. ఆ ప్రాజెక్టుతో నెంబర్ 1 5 పొజిషన్లో ఉన్న ఆర్యన్ వర్మ ఇండస్ట్రీస్ సెకండ్ ప్లేస్కి ఏకబాకింది. అతని ముందు ఇంకా ఒకే ఒక లక్ష్యం, వాళ్ళ ఇండస్ట్రీని నెంబర్ 1 పొజిషన్కి తీసుకువెళ్ళటమే. బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మీటింగ్లో ఆర్య ప్రజెంటేషన్ సక్సెస్ అవ్వకపోవడంతో వాళ్ళకి కోట్ల రూపాయల విలువ చేసే ప్రాజెక్టు చేజిక్కింది అని తెలియగానే వసుకి కళ్ళు తిరిగినంత పని అయ్యింది. వీడింకా బిజినెస్ పట్టపగ్గాలు చేపట్టనే లేదు, అప్పుడే ఇంత అవలీలగా అంత పెద్ద ప్రాజెక్టుని కంపెనీకి తీసుకువచ్చాడు. అంటే వీడు మామూలు వాడు కాదు, ఏదో ఒకటి చెయ్యాలి అని గట్టిగా నిర్ణయించుకుంది వసు.